ఒకటో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం.
ఆ హేతువు చేత
ఆ హేతువు చేత
ఈ శ్రమలను అనుభవించి.
ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను కానీ
ఆ, ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను.
నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక సిగ్గుపడను.
ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న అమూల్యమైన వాగ్దానం, ఆ హేతువు చేత, నా వెనక చెప్పండి, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వానిని ఎరుగుదును. నేను నమ్మిన వానిని ఎరుగుదును. గట్టిగా ఆమేన్, హల్లెలూయా. నువ్వెవరిని నమ్మావు ఈరోజు? యేసయ్యను. ఒక్కరే చెప్తున్నారు. ఎందువల్ల అంటే నమ్మకం యేసు ప్రభు మీద లేదు. ఈ లోకమంతా ఉన్నటువంటి ప్రజల మీద, వ్యాపారం మీద, డబ్బు మీద, ధనం మీద, వ్యామోహం మీద ఏం పెట్టుకున్నాం? నమ్మకం పెట్టుకున్నాం. ఇది మనం పోషిస్తుంది, ఇది మనల్ని నడిపిస్తుంది, ఈ విధంగా చేస్తే రాబో కాలంలో నేను స్థిరపడచ్చు అని ఒక నమ్మకం నువ్వు చేస్తున్న పని మీద పెట్టుకుంటున్నావు. కానీ అపొస్తలుడైన పౌలు తిమోతి పత్రిక ద్వారా మాట్లాడుతున్నాడు, నేను శ్రమలు అనుభవిస్తున్నాను, సువార్తికుడుగా ప్రకటించేవాడుగా ఈ లోకంలోనే నేను జీవిస్తూ కొన్ని కొన్ని విషయాలలో నేను ఏమనుభవిస్తున్నాను తెలుసా? శ్రమను అనుభవిస్తున్నాను. ఏమనిపిస్తున్నాడు? ఈరోజు నీకును నాకును కూడా శ్రమలు ఉన్నాయి, కానీ పైకి మాత్రం దేవానికి స్తోత్రం అంటున్నాం. ఈ శ్రమలు అనుభవించిన, ఈ శ్రమలలో నీవు వెళుతున్నా, ఈ శ్రమల వలయములో నీవు చిక్కుకుపోయినా, కానీ నీ ఒక్క మాట చెప్పాలి, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. హల్లెలూయా. ఎందుకు సిగ్గుపడవు? నీ యొక్క దేవుని శక్తి ఎరుగుదువు గనుక, దేవుని యొక్క బలమును నీవు ఎరుగుదువు గనుక, దేవుని కార్యములు నీవు ఎరుగుదువు గనుక. ఆల్రెడీ ఆస్వాదించావు, రుచి చూచావు దేవుని కార్యములు. మరి ఈ రోజు నువ్వు చెప్పగలుగుతున్నావా? మొదటి దినాలలో చెప్పినట్టు ఇప్పుడు చెప్పగలుగుతున్నావా? నా దేవుడు గొప్ప దేవుడు అని చెప్తున్నావా? ఇంకా విశ్వాసములు అధికముగా అధికముగా దేవునికి దగ్గర అవుతున్నావా, దూరం అవుతున్నావా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. భవిష్యత్తు విషయము నీకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. ఎంతమందికి తెలుసు నీ భవిష్యత్తు గురించి? దేవునికి తెలుసు అని. హల్లెలూయా, హల్లెలూయా. జరిగినది, జరగబోతున్నది, జరుగుతున్నది ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అందుకని అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, అది శ్రమ అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు. అందుకని ఒక పాట కూడా మనం వింటున్నాం, శ్రమల యందు అతిశయం. దేనిలో అతిశయం? శ్రమల యందు అతిశయం అంటే ఏంటి? గర్వించాలి. శ్రమ వచ్చిందని ఎంతమంది గర్వించగలరు? అబ్బా నాకు గ-, నాకు శ్రమ వచ్చింది, బాధ వచ్చిందని చంకలు కొట్టుకోగలమా? చెప్పండి. ఈ శ్రమలు ఏంటండి భరించలేకపోతున్నాం, మందిరానికి వస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, సేపు ఎలా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది ప్రభు. ఇంటికి వెళ్ళినాక ఏమనిపిస్తుంది? బెంగే. కానీ అక్కడైనా సంతోషంగా ఉండాలి. నీతో వస్తున్నవాడు నీ దేవుడు. హల్లెలూయా.
నిన్ను విడువడు, ఎడబాయడు. నీతో ఉన్నవాడు గొప్పవాడు, నీకు సహాయం చేస్తాడు. అందువలన నీ యొక్క ప్రభు యొక్క శక్తి ప్రభావం ఎరిగి ఉంటే నీవెన్నడూ సిగ్గుపడవు. హల్లెలూయా. మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదండి. మనము సిగ్గుపరిస్తే మన దేవుడు, మనము సిగ్గుపడితే మన దేవుడు సిగ్గుపడతాడు. ఎందువలనంటే మనల్ని ఉన్నత స్థానంలో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేక మందికి మహిమకరంగా ఉంచే దేవుడు మన దేవుడు. అందుకని గన్ షాట్ గా చెప్తున్నాడు, ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను శ్రమలు అనుభవించిన, బాధలు అనుభవించిన, నిందలు అవమానించిన అనుభవించిన, హాస్పిటల్లో పడి ఉన్నా, బయట ఉన్నా, లోపల ఉన్నా, లేమి ఉన్నా, ఆకలి ఉన్నా, ఆనందం ఉన్నా, ఏది ఉన్నా నేను మాత్రం సిగ్గుపడను. కారణం ఏమిటంటే నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును. హల్లెలూయా.